హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? జాంజిబార్లో దిగంగానే మనల్ని పికప్ చేసుకోవటానికి కాకా వచ్చాడు. మనం ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కదా, రిసార్ట్కి వెళ్తున్నాం. అది ఏ రిసార్ట్ అనేది కమింగ్ వీడియోస్లో చెప్తా. ఆల్రెడీ గంగా గారు అన్ని అరేంజ్మెంట్స్ చేశారు.
పెంబే
గంగా గారు మనం వెళ్ళే రిసార్ట్స్కి మేనేజర్గా చేస్తున్నారు. ఇక్కడ వరి చెరకు పంటలు వేశారు. చెరకు పంటని పేంబే అంటారని చెప్తున్నాడు ఈ కాకా స్వహీలీలో. చంద్రికమ్మకి అరటి పండ్లు పెడదామని దారిలో ఆపమన్నా ముందు విలేజ్ సూపర్ మార్కెట్ ఉందన్నాడు. నేను కొనే అర డజన్కి సూపర్ మార్కెట్ ఎందుకని మధ్యలోనే ఆపి తీసుకున్నా.
విలేజ్ మార్కెట్.
జాంజిబార్ రావటం ఇదే first time. మనం రిసార్ట్కి వచ్చేసాం. మెయిన్ గేట్ ఇది. ఈరోజు ఓపెన్లో లేదంట, స్మాల్ గేట్కి వెళ్ళమన్నారు. మీరు గెస్ చేయగలిగితే నాకు కామెంట్లో చెప్పండి మనం ఎక్కడికి వచ్చాం. ప్రాపర్టీ చాలా పెద్దది. వచ్చేదారిలో దాదాపు ఏ పదిహేను గేట్లో దాటొచ్చాం. ఇంకా ఎన్ని ఉన్నాయో తెలీదు. నేను అనుకోవటం ఒక వంద ఎకరాల విస్తీర్ణం పైనే ఉండొచ్చని. ఫైనల్లీ రిసెప్షన్ దగ్గరికి వచ్చాము. ప్రాపర్టీ గురించి తెలుసుకోవటానికి ఒక పెద్ద బుక్కే ఉంది. ఈ రిసెప్షనిస్ట్ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఎప్పుడెప్పుడు ఏ రెస్టారెంట్స్ ఓపెన్ ఉంటాయో అక్కడికి వెళ్ళి తినాలంట. మనకి సీ ఫుడ్ కావాలంటే సీ మధ్యలో బ్రిడ్జ్లా వేసి ఒక రెస్టారెంట్ కట్టారంట, అక్కడికి వెళ్ళి తినొచ్చు. అలాకాటు అక్కడ బార్ కూడా ఉందంట. ఇది ఇంక్లూడింగ్ ప్యాకేజీలోకి రాదంట, మనం సపరేట్గా పే చేసుకోవాల్సిందే.
నేను ఎక్కడ కూర్చుంటాను?
ఈ రూమ్ అలాట్ చేశారు. అసలు మనకు రూమ్ ఎక్కడ ఇచ్చారో తెలుసా ఫ్రెండ్స్? మనల్ని మెయిన్ గేట్ ఓపెన్ లేదని చెప్పారు కదా, అక్కడే మన రూము. ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ ఉంటుంది బగ్గీలో వెళ్ళటమే. దారిలో వెదురు చెట్లు వేశారు. ఇవి ఎద్దులను తోలే కర్రలు ఉంటాయి కదా, అవే మనం దోమతెరలకు కూడా కట్టుకుంటాం. ఆ చెట్లే అందంగా అల్లించారు. బగ్గీ నా మొదటి ఎక్స్పీరియన్స్. చుట్టూ ఓపెనే ఉంటుంది, అన్నీ చూడొచ్చు.
Joy to the world, the Lord is come.
Seventh gate shooting స్టారా?
Let earth receive her King.
లాడ్జా? LADS కూడా ఉంది ఇక్కడ. లేదు, ఏదో పెద్ద అడవిలోకి వచ్చినట్టుంది.
Let every heart prepare him room.
దీనికి వాళ్ళ వల్ల
And heaven and nature sing, and heaven and nature sing, and heaven and heaven and nature sing.
కావాలంటే డబ్బు డబ్బుతో ముడిపెట్టారా Chandrikamma? Chandrikamma నే నేచర్ని చేత్తో ఆపాలని చూస్తున్నాయంటరామా. ఇక్కడేదో కొత్తగా మళ్ళీ విల్లా కూడా
Joy to the world, the Lord is come. Let
golf కోర్ట్లో ఈ కార్లు ఎక్కువగా చూడొచ్చు. గోల్ఫ్ అంటే గుర్తొచ్చింది, దారుసలాంలో జిమ్ఖానా గ్రౌండ్స్లో గోల్ఫ్ ఆడతారు. మెంబర్షిప్ ఉంటుంది, అది సంవత్సరానికి తీసుకోవాలి. One point two million shillings ఉంటుంది డార్ డబ్బుల్లో అయితే.
మొక్కలు పెంచుతున్నట్టున్నారు ఇక్కడ అంతా.
అదే ఇండియన్ రూపీస్లో అయితే ముప్పై ఆరు వేలు.
ఎండ ఎక్కువ.
మన రూమ్కి వచ్చేసాం. నేచర్లో గడపడం అదృష్టం. దారిలో ఉన్న వాళ్ళు ఒక్కసారైనా వచ్చి స్టే చేయండి, వీలైతే మీకు ఖచ్చితంగా నచ్చిద్ది.
మన రూమ్ నెంబర్ వన్ ఫైవ్. మందార పూలు పెట్టారు. చంద్రిక కుక్కలుంటారు బుజ్జి. వావ్, సో నైస్. అవును, ఉంది చూడు బుజ్జి,
మనకు వాటరు గ్లాస్ బాటిల్స్లో ఇచ్చారు.
ఫౌంటైన్స్.
ఈకో ఫ్రెండ్లీ, ప్రకృతికి హానే జరగదు. ఇంటి దగ్గర నుంచి వచ్చేప్పుడే పాపకి లంచ్ తీసుకొచ్చా. మనం ఉన్నన్ని రోజులు కుక్ చేసుకోవటానికి పాప వరకు పర్మిషన్ అడిగా ఓకే అన్నారు. అలా అయితేనే వస్తానని చెప్పా మా వారికి. రైస్ తెచ్చా ఇంటి దగ్గర నుంచి. ఇక్కడ వెజిటేబుల్స్ ఉన్నాయి. అబ్బా, ఎటు చూసినా నీళ్లే. సాయంత్రం పూట చల్లగాలికి చంద్రికమ్మ చిల్లవుతుంది. సన్సెట్ ఎంజాయ్ చేస్తుంది. వీడియో పూర్తిగా చూడండి. నెక్స్ట్ డే మళ్ళీ కలుద్దాం ఇక్కడే. Bye friends, bye bye.